ఇక్ ఓంకార్ ఓం తత్సత్ வாழ்க వళముడన్. ఇక్ ఓంకార్ ఓం తత్సత్ வாழ்க వళముడన్. ఇక్ ఓంకార్ ఓం తత్సత్ வாழ்க వళముడన్. శ్రీమన్నారాయణుని లీలావతారాలను ఇరవై ఒక్క అవతారాలను భాగవత మహాపురాణం పేర్కొంటోంది. ఆ ఇరవై ఒక్క అవతారాల్లో ఆరవ అవతారంగా చెప్పుకోబడ్డది పరశురామ అవతారం. ఈరోజు పరశురామ జయంతి. రామో రామశ్చ రామశ్చ అనే అవతారాల్లో భృగురాముడు, రఘురాముడు, సంకర్షణుడుగా చెప్పబడ్డటువంటి బలరాముడు ముగ్గురిని కూడా రాముడుగానే అవతారాల్లో చెప్పారు. రామో రామశ్చ రామశ్చ. వీళ్ళల్లో ఒక రాముడు బలరాముడు ద్వాపరయుగానికి చెందినవాడు, రఘురాముడుగా చెప్పబడ్డ దాశరథి దశరథుడి కుమారుడు త్రేతాయుగానికి చెందినవాడు. అలాగే మరి త్రేతాయుగం మొదట్లో వచ్చినవాడు భృగురాముడుగా చెప్పబడ్డ భార్గవరాముడు. ఈ భార్గవరాముడినే పరశురాముడు అంటారు. ఈ అవతారం యొక్క ఉద్దేశం ఏమిటి? ఎందుకు ఈ అవతారం వచ్చింది? ఏ అవతారం వచ్చినప్పటికీ కూడా భాగవతంలో చెప్పినటువంటి, భగవద్గీతలో చెప్పినటువంటి ప్రమాణాల ప్రకారంగా తీసుకున్నట్టయితే మనకు యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎప్పుడు ధర్మమునకు గ్లాని జరుగుతుందో అప్పుడు ఆ అధర్మాన్ని ఉద్ధరించి, అధర్మాన్ని తీసివేసి ధర్మాన్ని ఉద్ధరించడానికి నేను నన్ను నేను అవతరింపజేసుకుంటాను అని చెప్పారు. ఇటువంటి అవతారాలు ఇరవై ఒక్క అవతారాలు ఉన్నప్పటికీ పది అవతారాలు చాలా పేరు పొందినవి. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రఘురామ, శ్రీకృష్ణ, కలి, బుద్ధ కలి అవతారాలు, మొత్తం పది అవతారాలని చెప్పడం జరిగింది. మనకు ప్రతి అవతారము కూడా ఒక సంస్కృతిని, ఒక సంప్రదాయాన్ని, ఒక చరిత్రను ప్రతిబింబించేవే. వీటిని గూర్చి ఎంతో వివాదాస్పదంగా అనేక అవతారాలను చర్చించడం జరిగింది. ఈ మధ్యకాలంలో రామావతారాన్ని చారిత్రకమైన వస్తువు అని చెప్పేసి చెప్పి రుజువు చేయడానికి అయోధ్యలో తవ్వకాలు జరిపించి పురావస్తు శాఖ వారి ద్వారా అక్కడ రామాలయం ఉండేదని చెప్పేసి చెప్పి ఈ రామాలయం అనబడేటువంటి దాన్ని మళ్ళీ పునరుద్ధరించి రెండు వేల ఇరవై నాలుగులో ఒక రామ మందిరాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది రామాయణాన్ని ఇతిహాసంగా తీసుకున్నప్పుడు మనకు రాముడు చరిత్ర పురుషుడు అవుతున్నాడు. రాముడితో పాటుగానే పరశురాముడికి కూడా కొంత సంబంధం ఉంది. మనందరికీ తెలిసిన కథ ప్రకారంగా శివధనుర్భంగం చేసి రఘురాముడు సీతాదేవిని వరిస్తాడు. ఆ శివధనుర్భంగం సమయంలో, సీతాదేవి వరణం సమయంలో పరశురాముడు వచ్చి వైష్ణవమైనటువంటి ధనుసుని ఇచ్చాడు అని చెప్పేసి చెప్తారు. ఆ పరశురాముడు రాముడి చేతిలో అప్రతి ప్రతిహతుడయ్యి బయటికి వెళ్ళిపోతాడు. అంతకుముందు నుంచి పరశురాముడి గురించి ఎక్కువగా ఎవరు తెలుసుకోలేరు, తెలుసుకోవడానికి ఇష్టపడరు. కానీ పరశురాముడి యొక్క ఉద్దేశం, రాముడి యొక్క ఉద్దేశం చాలా వేరుగా ఉంటాయి. కానీ ఇద్దరు కూడా ధర్మాన్ని స్థాపన చేసిన వారే. కానీ ఇద్దరు రెండు రకాల సమాజాలకు ప్రతీకలుగా ఉన్నవాళ్ళు. ఇది పరశురాముడి విషయంలో కూడా నిజమే అవుతుంది. ఎందుకు కూడా అంటున్నానంటే, కృష్ణుడు ఉన్నటువంటి ద్వాపర యుగానికి చెందినటువంటి ద్వారకా నగరాన్ని గుర్తించి ఆ ద్వారకా నగరము మథురా నగరము కృష్ణుడు ఉన్నాడని చెప్పినట్లుగానే, అయోధ్య నగరంలో ఉన్నట్లుగా చెప్పినట్టుగానే మనకి పరశురాముడు కూడా అంతే చారిత్రక పురుషుడు కూడా. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే, గంగానది పుట్టడానికి ముందు ఉన్నటువంటి కాలానికి చెందినవాడు పరశురాముడు. అందుకే గంగానది ఉత్తరంగా ఉండే ప్రాంతాల్లో, ప్రస్తుతం సిక్కిం మొదలైన ప్రాంతాల్లో, ఉత్తరాఖండ్ ప్రాంతాల్లో ఇవాళ పరశురామ జయంతి జరుపుకుంటున్నారు. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో కేరళ, మలబార్ పీఠం ఇటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి దాన్ని పరశురామ క్షేత్రం అని చెప్పేసి కూడా పిలుస్తారు. కాబట్టి పరశురాముడి పేరు ఇక్కడ కూడా వినిపిస్తోంది. ఇంకో విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో రేణిగుంట దగ్గర ఉన్నటువంటి ఒక విలేజ్లో మనకు పరశురామేశ్వర స్వామి దేవస్థానం ఉంది. పరశురాముడి పేరుతో ఉన్నటువంటి ఒక శివాలయం అక్కడ ఉంది. కాబట్టి ఆ పరశురాముడి పేరుతో ఉన్నటువంటి శివాలయం అక్కడ ఉందంటే పరశురాముడు ఉన్నట్టా కాదా? ఉన్నట్టే. మన సంస్కృతిలో పరశురాముడు శివభక్తులుగా ఉన్నాడు. అదేవిధంగా పరశురామ క్షేత్రం అనేటువంటిది ఏర్పడింది. ఈ పరశురామ క్షేత్రం ఎందుకు ఏర్పడింది ఈ పరశురాముడు ఎవరు అనే ప్రశ్న వేసుకుని దాని ద్వారా ఒక సాంస్కృతికమైనటువంటి ఒక నెట్వర్క్ని ఎస్టాబ్లిష్ చేయడమే ఇక్కడ నా ఉద్దేశం. ఇంకొక ఉద్దేశం, మరి నారాయణుని అవతారంగా పరశురాముడు ఎలా అర్థం చేసుకోవాలి, పరశురాముడి యొక్క ఉపాసన ఏ విధంగా చేయాలి, పరశురాముడి యొక్క తత్వాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి అని ఆశించేవాడు కూడా కొంతమంది ఉంటారు. ఎందుకంటే పరశురాముడు అనేటువంటి అతన్ని ఒక ఆధ్యాత్మిక పురుషుడిగా, పౌరాణిక పురుషుడిగా భావించి మనం చెప్తున్నప్పుడు సాధారణంగా చాలామంది అతని యొక్క లౌకికమైన విషయాల కంట పారలౌకికమైన విషయాల గురించి తెలుసుకుంటాం. రాముడిని పూజించేవాడు భారతదేశం అంతా ఉన్నారు, కృష్ణుని పూజించేవాడు భారతదేశం అంతా ఉన్నారు, నరసింహస్వామిని పూజించేవాడు భారతదేశం అంతా ఉన్నారు. వామనుడి పేరుతో కొన్ని ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి, వానం ఇటువంటివి కొన్ని దక్షిణ భారతదేశంలో. మరి అలాగే పరశురాముడి గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం చారిత్రక పురుషుడు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పురుషుడు మాత్రమే కాదు, పరశురాముడు ఒక ఉన్నతమైనటువంటి పురోగతిని, ఆధ్యాత్మిక ప్రగతిని సూచించడంలో ఒక చక్కని మెట్లు అనే విషయాన్ని మనం చెప్పుకోకుండా ఉండకూడదు. ఈ పరశురాముడు భృగు మహర్షి వంశానికి చెందినవాడు. అందువల్ల వీళ్ళని భార్గవరాముడు అంటారు. ఈ వంశంలో ప్రసిద్ధి పొందిన ఒక మహర్షి ఉండేవాడు. ఆయన పేరు చ్యవన మహర్షి. ఆ చ్యవన మహర్షి భార్య సుకన్య. వాళ్లకు కుమారుడు ఉండేవాడు రుచీకుడు అని. ఆ రుచీకుడు అనేటువంటి వ్యక్తి ఒకసారి తపస్సు చేసుకుంటున్నాడు. తపస్సు చేసుకుంటూ ఉంటే గాధి మహారాజు యొక్క కుమార్తె సత్యవతి అనే అమ్మాయి అక్కడికి ఆ ప్రాంతాలకు వస్తుంది. వచ్చినప్పుడు ఒక వల్మీకల్లోంచి పుట్టలోంచి ఈయన తపస్సు చేసుకుంటున్నప్పుడు ఆ కళ్ళు మెరుస్తూ ఉంటాయి. ఆ మెరుస్తూ ఉన్న సందర్భంలో ఆయన ఆమె ఆ కళ్ళనేదో మిడుగురు పురుగులని చెప్పేసరికి వేళ్లతో పొడుస్తుంది. పొడిచేటప్పటికీ ఆయన కళ్ళు కోల్పోవడమే కాకుండా క్రోధదృష్టి అయ్యి నీవు నీతో పాటు వచ్చిన సైన్యం అంతా కూడా మలమూత్రాలు కూడా విసర్జన లేకుండా పోవుగాక అని చెప్పేసి చెప్పిస్తాడు. ఆ తర్వాత రాజుగారి అమ్మాయి తండ్రి వచ్చి ప్రాధేయపడి కాళ్ళ మీద పడితే మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేయంటాడు. ఆ విధంగా రుచీకుడికి భార్య సత్యవతి అవుతుంది. ఆ సత్యవతికి ఒక కోరిక కలుగుతుంది. ఆ కోరిక ఏమిటంటే నాకు మగపిల్లాడు కావాలని. అదే సమయంలో ఆ సత్యవతి తల్లిగారు కూడా, గాదిరాజు భార్యకి కూడా ఒక మగపిల్లాడు కావాలని కోరిక కలుగుతుంది. అత్తగారు కూతురు ఇద్దరు కలిసి రుచీకుడిని ఆశ్రయిస్తారు. ఆశ్రయించినప్పుడు రుచీకుడు ఒక మాట చెబుతాడు, మీ ఇద్దరికి సంతానం ఇస్తాను, సందేహం లేదు, ఎటొచ్చి దానికి ఒక చిన్న వ్రతం చేయాలంటారు. కొన్ని వ్రతం చెప్తాడు. చెప్పి ఒక చెట్టును చూపించి ఆ చెట్టును కౌగిలించుకోవాలని భార్యకి చెప్తాడు సత్యవతికి. ఇంకో చెట్టును కౌగిలించుకోమని తల్లికి చెప్తాడు అత్తగారికి. ఆ తర్వాత ఆ చెట్టు దగ్గర ఆయన ఒక తయారు చేసినటువంటి ఒక మెటీరియల్ కొంత పెడతాడు, హెర్బల్ మెటీరియల్. దాన్ని ప్రసాదం అంటారు లేదా పరమాన్నం అంటారు, ఏదో పేరుతో పెడతాడు. పెట్టింది ఆ చెట్టు కౌగిలించుకున్నవాడు దాన్ని మాత్రమే తినాలి, అప్పుడు మీకు సంతానం కలుగుతారు అని చెబుతారు. సో ఈ తల్లి తల్లి బిడ్డ ఇద్దరు కూడా, సత్యవతి ఆమె తల్లి ఇద్దరు కూడా ఎంతో తృప్తిగా, అల్లుడు గారు చాలా చక్కటి మేలు చేస్తున్నాడు అత్తగారు, భర్త తనకు బండంటి బిడ్డను పోతున్నాడు ఆవిడ, ఇద్దరు కూడా ఎంతో విశేషంగా తపస్సు చేసి ఆ హడావిడిలో ఏం చేస్తారంటే చెట్లు మార్చేసుకుంటారు, సరువులు మార్చేసుకుంటారు. తల్లి కుమార్తె కౌగిలించుకోవాల్సిన చెట్టును కౌగిలించుకుని కుమార్తె స్వీకరిస్తుంది, కుమార్తె తల్లిని స్వీకరిస్తుంది. అప్పుడు ఆ గాధిరాజుకు పుట్టినవాడు ఏమవుతాడు? విశ్వామిత్రుడవుతాడు. ఆ సత్యవతికి పుట్టిన వ్యక్తి జమదగ్ని. ఆ సత్యవతితో అంటాడు ఆయన, అమ్మా నీ కుమారుడు పరమ హంత హంతకుడైనటువంటి కుమారుడు కలుగుతాడు నీకు అని చెప్పేసి చెబుతాడు. చెబితే, స్వామి పొరపాటు అయిపోయింది నా వల్ల, నా కుమారుడు కాకుండా నా మనవడు ఆ విధంగా అయ్యేటట్టుగా మీరు ఆశీర్వదించవలసిందని కోరుకుంటుంది. ఆ కారణం చేత జమదగ్నికి రేణుకకి కలిగినటువంటి కుమారుడైనటువంటి పరశురాముడు ఇరవై ఒక్కసార్లు క్షత్రియులను చంపాడు. ఆ క్షత్రియులను చంపి మొత్తం భూమిని అంతా కూడా జయించాడు. ఇక్కడే పరశురాముడి చరిత్ర గురించి చాలా చెప్పుకోవాల్సి ఉంటుంది. పరశురాముడు నర్మదా తీర ప్రాంతం వాడు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, భారతదేశంలో భారతదేశంలో ప్రస్తుతం మనం పిలువబడుతున్నటువంటి దేశం ఏదైతే ఉందో ఆ దేశంలో ఉజ్జయిని దగ్గర నుంచి దక్షిణంగా ఉండే భాగం మాత్రమే అతి ప్రాచీనమైనది అనే విషయం మర్చిపోతున్నాం. హిమాలయాలు చాలా చాలా తర్వాత వచ్చినవి, గంగ కూడా తర్వాత వచ్చింది. అంతకుముందు ఉన్నటువంటి ఏది అని చెప్పేసి అంటే కేవలం నర్మదా నది, తపతీ నది మాత్రమే ఉత్తరాన, దక్షిణాన్న గోదావరి నది, కావేరీ నది మాత్రమే ఉండేవి. ఈ నాలుగు నదులు మాత్రమే ప్రధానమైన నదులుగా ఉండేవి అప్పుడు. ఈ నర్మదా నదీ తీరంలో భృగువంశ రాజులు ఉండేవారు, భృగువంశ మహర్షులు ఉండేవారు. ఈ భృగువంశస్థులకి క్షత్రియులతో సంబంధం ఉండేది. ఈ పరశురాముడు అప్పట్లో చేతి గొడ్డళ్లతో పనిచేసేటువంటి ఒకనొక సమాజానికి ప్రతీక అయిన వ్యక్తి. This more important. భారతీయ సంస్కృతిని, వస్తు సంస్కృతిని సూచినట్లయితే మూడు రకాలైనటువంటి సంస్కృతులు ఉంటాయి. ఒకటి పాతరాతీగపు సంస్కృతి, రెండవది కొత్త రాతీగపు సంస్కృతి, మూడవది లోహయుగ సంస్కృతి. ఈ పాతరాతీయుగ సంస్కృతిలో చేతి గొడ్డళ్లతో తయారు చేసినటువంటి వస్తువులు ఉపయోగించేవాళ్ళు, చేతి గొడ్డళ్ళు అని పిలుస్తారు వాటిని, హ్యాండ్ యాక్స్లు అంటారు. కొత్త రాతియుగంలో కూడా మెరుగుపెట్టబడ్డ చేతి గొడ్డళ్ళు వాడేవాళ్ళు. కొత్త రాతియుగానికి పాత రాతియుగానికి తేడా ఏమిటంటే, కొత్త రాతియుగంలో వేగంగా పరిగెత్తేటువంటి జంతువులను వేటాడడానికి అనువుగా ధనుస్సు అనేటువంటిది ఉపయోగంలోకి వచ్చింది.
పాతరాతీగంలో మనకి అప్పుడు ఆహారం సేకరించేవాళ్ళు, ఆహారం ఉత్పత్తి చేసేవాళ్ళు కాదు. అప్పుడప్పుడే వాళ్ళు పశువుల్ని దగ్గర తీసుకు పోషిస్తున్నారు. కాబట్టి పశుపోషణ, ఆహార సేకరణ ప్రధానంగా కలిగినటువంటి సమాజానికి చెందినవాడు పరశురాముడు. వ్యవసాయము, ధనుర్బాణాలు ఉపయోగించడము అనేటువంటి సంప్రదాయానికి చెందినవాడు రఘురాముడు. ఈ రెండు సమాజాల మధ్య యుద్ధం జరిగింది. ఈ రెండు సమాజాల మధ్య ధర్మయుద్ధం జరిగింది. ఈ ధర్మయుద్ధంలో అప్పట్లో క్షత్రియులు ఈ పశువుల మీద అధికారం చలాయించాలనుకున్నారు. ఆ పశువుల యొక్క అధికారాన్ని అణచివేయడానికి ప్రయత్నం చేశాడు పరశురాముడు. అందుకే కార్తవీర్యార్జునుడు అనే హైహయ వంశస్థుడిని నాశనం చేసి మిగతా మొత్తం రాజులందరినీ కూడా ఇరవై ఒక్కసార్లు మొత్తం భూమిని అంతా కూడా పూర్తిగా నాశనం చేశాడు. ఈ చేసినటువంటి పరశురాముడు, జాగ్రత్తగా చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ప్రాచీన యుగంలో ఉండేటువంటి, ప్రాచీన శిలాయుగంలో ఉండేటువంటి ఆహార సేకరణ యుగంతో కూడుకొని అప్పుడప్పుడే కొత్తగా వస్తున్నటువంటి పశుపోషణను ప్రోత్సహిస్తున్నటువంటి ఒక సామాజిక వర్గానికి ప్రతీక. అప్పట్లో అక్కడ బ్రాహ్మణాధిక్యత కానీ క్షత్రియాధిక్యత కానీ లేదు. అందువల్లే బ్రాహ్మణులు క్షత్రియులు వివాహాన్ని చేసుకునేవాళ్ళు పరస్పరము కూడా. ఈ విషయాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఈవెన్ దశరథుడు కుమారుడు, దశరథుడు కుమార్తె అయినటువంటి శాంత అంగరాజుకి ఇచ్చినప్పుడు ఆ అంగరాజు యొక్క కుమార్తెగా చెప్పబడ్డ శాంత ఋష్యశృంగుడికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఋష్యశృంగుడు మరి బ్రాహ్మణుడు. ఈ రకంగా బ్రాహ్మణ క్షత్రియుల మధ్య వైవాహిక సంబంధాలన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో బ్రాహ్మణులు గొప్ప క్షత్రియులు గొప్ప అనేటువంటి పరిస్థితుల్లో బ్రాహ్మణులు గొప్ప అనే దాష్టీకాన్ని ప్రకటించినటువంటి వ్యక్తి ఎవరు? పరశురాముడు. కాబట్టి అదొక వర్గ సంహ వర్గ కలహానికి ప్రధానమైనటువంటి ఒకనొక ఘట్టంగా మనం దాన్ని అభివర్ణించవచ్చు. వర్గ ఫలిత సంగతి ఎలా ఉన్నా నర్మదా నదీ పరివాహక ప్రాంతంలో, అంటే ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే మధ్యప్రదేశ్లో హోషంగాబాద్ అని ఒక జిల్లా ఉంది. ఆ హోషంగాబాద్ జిల్లాకు సమీపంలో ఆదంగర్ రాక్ షెల్టర్ అని ఒకటి ఉంది, ఆదంగర్ శిలాశ్రయము. అక్కడ మధ్య ప్రాచీన శిలాయుగ అవశేషాలు దొరుకుతాయి. నర్మదా గోదావరి మధ్య ప్రాంతంలో మధ్య ప్రాచీన శిలాయుగ అవశేషాలు దొరుకుతున్నాయి. ఆ ప్రాంతము పీఠభూమి ప్రాంతం అనబడేటువంటిది. మనం జార్ఖండ్ దగ్గర నుంచి వచ్చిన పీఠభూమి ఏదైతే ఉందో ఆ పీఠభూమి బస్తర్ చోటానాగపూర్ పీఠభూమితో కలిసి ఆరావళి పర్వతాలు కలిసేంత వరకు విస్తరిస్తుంది. ఆ మధ్యలోనే మనకు నర్మదా నది ప్రవహిస్తోంది. ఆ నర్మదా నది ప్రాంతంలో భృగువంశీకులు ఉన్నారని అధ్యాత్మ రామాయణంలో కూడా మనకి చెప్పబడింది. అధ్యాత్మ రామాయణంలో ఉత్తరాఖండలో చెబుతూ రాముడి దగ్గరికి ఈ భృగువంశీకులు వచ్చి వాళ్ళందరూ కూడా మధువు అనేటువంటి ఒక రాక్షసుడు చేత ఏర్పరిచిన మధురా నగరాన్ని జయించాలని చెప్పేసి కోరడం ద్వారా శత్రుఘ్నుడు వెళ్ళి మధురా నగరాన్ని ఆక్రమించాడు. కాబట్టి ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోండి, మధుర ఒకవైపున, ఇంకో వైపున అయోధ్య.
ఇంకోవైపు నర్మద. ఈ మధ్యలో ఉండేటువంటి భూభాగం అంతా కూడా దక్షిణంగా ఉంది. అని గంగకి దక్షిణంగా ఉంది, యమునా నదికి దక్షిణంగా ఉంది. ఆ గంగా యమునా నదికి దక్షిణంగా ఉండేటువంటి పీఠభూమి ప్రాంతంలో ఎక్కడైతే సమాజం ఉందో ఆ సమాజానికి ప్రతీకగా నిలిచాడు భర పరశురాముడు, భృగురాముడు, భార్గవరాముడు. ఆయన పరశురాముడు అని చెప్పేసి ఎందుకన్నాడు? ఆయన పరశువు వాడతాడు. ఆ పరశువు వాడడం వల్లనే ఆయన శత్రువు దగ్గరికి వెళ్ళి జయించాలి. రాముడు విల్లు వాడడం వల్ల శత్రువుకి దూరంగా ఉండి కూడా జయించగలడు. అక్కడ పరిగెత్తేటువంటి జంతువులు జయించేటువంటి వాడు విల్లు కలిగిన వాడు, పరిగెత్తకుండా పెద్ద జంతువులు జయించగలిగేటువంటి ఒకనొక సంస్కృతికి ప్రతీకగా ఉన్నవాడు పరశురాముడు. ఈ పరశురాముడు అక్కడే ఒక గొప్ప పని చేశాడు. ఆయన ఒక గొప్ప ధర్మశాస్త్రం రాశాడు. ఆ ధర్మశాస్త్రం ఎందుకు రాయవలసి వచ్చింది? భూమిని మొత్తం ఆక్యుపై చేసిన తర్వాత ఆయన తన సార్వభౌముడిగా ప్రకటించుకున్నాడు. అప్పట్లో సార్వభౌముడిగా ప్రకటించాలి అని చెప్పేసి అంటే, పట్టాభిషేకం చేయాలంటే తప్పనిసరిగా వివాహితుడై ఉండాలి. కానీ ఈయన అవివాహితుడయ్యి కశ్యపుడు మొదలైన ఋషులందరి చేత కూడా ఆయన అభిషేకం చేయించుకున్నాడు. చేయించుకున్నప్పుడు ఈ ధర్మం ఒప్పుకోదు అంటే దీనికోసం నేను ధర్మం చేస్తున్నానని చెప్పేసి మళ్ళీ ధర్మశాస్త్రం రాశాడు. దాన్నే భార్గవ స్మృతి అంటారు. ఈ భార్గవ స్మృతిలో ప్రభువు అవివాహితుడైనప్పటికీ కూడా, భార్య లేకపోయినప్పటికీ కూడా మూర్ధాభిషిక్తుడవచ్చు అని చెప్పేసి అని ఒక శాసనం చేశాడు. ఇది ఒక రాజ్యాంగ సంస్కరణ అని మనం చెప్పచ్చు. అంటే అప్పట్లో ఉండే సమాజంలో కొత్తగా ఏర్పడుతున్న పరిస్థితులకు తగ్గట్టుగా ఆయన తన చట్టాన్ని తీసుకుని వచ్చాడు. అది అక్కడ మనం గ్రహించవలసిన విషయం. ఏ రకంగా అయితే పంతొమ్మిది వందల నలభై యాభై నలభై ఏడు తర్వాత నలభై ఎనిమిది యాభైల మధ్య అంబేద్కర్ కొత్తగా ఏర్పడిన భారతదేశ సమాజానికి ఒక రాజ్యాంగాన్ని చేశాడో, అప్పట్లో కొత్తగా ఏర్పడుతున్న ఒక సమాజానికి, నర్మదా పీఠభూమి ప్రాంతంలో, నర్మదా పరివాహక ప్రాంతంలో ఉండే సమాజానికి ఆయన భార్గవ స్మృతి వ్రాశాడు. ఇది చాలా కీలకమైన అంశం. అందువల్ల స్మృతికర్త ఎవరు? పరశురాముడు. దీనికి సంఘటన మళ్ళీ తర్వాత చెప్తా, ఇంకో ఇంకో అంశం ఉంది. ఈ పరశురాముడికి ఇంకో చిన్న సందర్భం జరుగుతుంది. అదేమిటంటే భూమిని మొత్తం యజ్ఞం చేసిన వాళ్ళకి ఇచ్చేస్తాడు, పట్టాభిషేకం నిర్వహించిన బ్రాహ్మణులకి ఇచ్చేస్తారు. వాళ్ళందరూ ఆ బ్రాహ్మణులు మీరు ఉన్న చోట నుంచి వెళ్ళిపోండి, ఈ భూమి మాది, నువ్వు ఉండడానికి వీల్లేదు అంటారు. అప్పుడు సముద్రాన్ని అడిగి ఆయన కొంత భూమిని తీసుకుంటాడు. ఆ తీసుకున్న భాగమే కొంకణ్ పీఠభూమి, మలబార్ దగ్గర ఉండేటువంటి పశ్చిమ కనుమలు. అందువల్ల కేరళ ప్రాంతాన్ని ఇప్పటికి కూడా మనం పరశురామ క్షేత్రం అని చెప్పేసి పిలుస్తుంటాం. అంటే అది ఆ సమయంలో పిఠా మనకి పడమటి కనుమలను పిలువబడేటువంటి సముద్రంలోంచి బయటకు వచ్చింది అనేటువంటి భూమి చరిత్రతో పరశురాముడి చరిత్ర అది నెలకొల్పబడి ఉంది. అప్పటికింకా గంగానది ఏర్పడలేదు. అది చాలా ముఖ్యంగా పెట్టుకోవాల్సిన విషయం. గంగానది ఏర్పడ్డ తర్వాత పుట్టినవాడు రాముడు, గంగానది ఏర్పడక ముందు ఉన్నటువంటి నర్మదా నది తీరంలో ఉన్నవాడు పరశురాముడు. ఈ జగ్రాఫికల్ సెట్టింగ్ ప్రకారంగా కనుక అర్థం తీసుకున్నట్లయితే పరశురాముడి దగ్గర ఇంకొక డైమెన్షన్ మనం చూడవచ్చు.
పరశురాముడు చక్రతీర్థం దగ్గర తపస్సు చేస్తున్నప్పుడు విష్ణువును ప్రార్థించాడు. విష్ణువు తపస్సు చేసి తప తపస్సు చేసినటువంటి పరశురాముడికి ప్రత్యక్షమయ్యి తన ధనుస్సునిచ్చి భూమిని నిక్షత్రియం చేయమంటాడు. క్షత్రియులు మొత్తాన్ని చంపేస్తాడు. అటువంటి ఆ పరశురాముడు రాముడి దగ్గరికి వచ్చి తన వైష్ణవ ధనుస్సు ఇచ్చి రాముడి చేతిలో ఓడిపోతాడు. అక్కడ ఓడిపోవడం అంటే పరశురాముడి యొక్క అవతారం అయిపోయింది అని ఒక అర్థం చెప్పుకుంటారు మన వాళ్ళు. పరశురాముడు అంశావతారం, ఆ అంశ పూర్తి అయిపోయింది, ఆ అంశం మళ్ళీ రాముడిలో కలిసిపోయింది. కలిసిపోయి వైష్ణవమైనటువంటి ధనుసుని రాముడికి అప్పచెప్పాడు అని అంటారు అక్కడ అర్థం. ఇక్కడ సమాజంలో మార్పు వచ్చింది. ఆ మార్పు ఏమిటి? భూమి, నీరు, గోవు, వ్యవసాయము ప్రధానంగా గల ఒక కొత్త సమాజం వస్తోంది. ఆ సమాజానికి ప్రతినిధి రాముడు. ఆహార సేకరణ, పశుపోషణ, కేవలం వేట, చేతి చేతి గొడ్డళ్ళు వాడే సంస్కృతి, దానికి ప్రతీక పరశురాముడు. ఈ రెండు రకాలైనటువంటి కల్చరల్ సెట్టింగ్స్ని వీళ్ళిద్దరూ కూడా రిప్రజెంట్ చేస్తారు. అందువల్లే వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరిగింది అని చెప్తారు. అటువంటి పరశురాముడు వెడుతున్నప్పుడు తోవలో ఒక పెద్ద మనిషి చాలా ఆనందంగా వస్తాడు. పరశురాముడు అప్పటికే చాలా తీసిపోయి ఉంటాడు. తన గొప్పతనం అంతా కూడా పోయిందని చెప్పేసి బాధపడుతుంటాడు. బాధపడుతుంటే తన ఎదురుగా ఉల్లాసంగా వస్తుంటాడు ఒక వ్యక్తి. ఒంటి మీద బట్టల్లో కూడా చూసుకోడు. ఆయన పేరు సంవర్తనుడు. ఆ సంవర్తనుడు వాడు ఆయన చూసి, పరశురాముడు చూసి, అయ్యా మీరెవరని అడుగుతాడు. అడిగితే ఆ సంవర్తనుడు ఒక పిడుగు పడ్డట్టుగా నవ్వి, నువ్వు ఎవరివి? పరశురాముడువా? భార్గవ స్మృతి రాశారని చెప్పుకుంటావు కదా నువ్వు, స్మృతికర్తమైన నీకే నేనెవరో తెలీదా? నేనెవరిని చెప్పేసి నన్ను అడుగుతావా? అదేమిటి, ఏ స్థితిలో ఉన్నావు పరశురామా నువ్వు అని చెప్పేసి పరిహసిస్తాడు. ఆ సంవర్తనుడు ఎవరు? బృహస్పతి అన్నగారు. బృహస్పతి అన్నగారు. ఆ బృహస్పతి తన యొక్క అన్నగారి భార్యతో ఉన్నటువంటి సంబంధాల ద్వారా సంవర్తనుడు తన భార్యను త్యజించి దత్తాత్రేయుల వారి యొక్క ఆశ్రయాన్ని పొందుతాడు. అటువంటి దత్తాత్రేయుల వారి ఆశ్రయం పొందిన సంవర్తనుణ్ణి పరశురాముడు చూస్తాడు. ఆ పరశురాముడు అప్పుడు మళ్ళీ దత్తాత్రేయుల వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను శిష్యుడిగా స్వీకరించ స్వీకరించవలసిందని చెప్పేసి చెప్పి స్వీకరించి ఆయన ఈ శరీరం యొక్క రహస్యాన్ని బోధిస్తాడు. ఇది చాలా గొప్ప విషయం. శరీరం యొక్క రహస్యాన్ని బోధిస్తాడు. అహల్య రాముడి పాదాన్ని సోకిన తర్వాత తన శరీరాన్ని పొందుతుంది. పరశురాముడు రాముడి దృష్టి సోకిన తర్వాత శరీరం యొక్క తత్వాన్ని తెలుసుకుంటాడు. అది దత్తాత్రేయుల ద్వారా దొరుకుతుంది. శబరి రాముని యొక్క కీర్తన చేసి ఈ శరీరాన్ని త్యజించి వెళ్ళిపోయేటువంటి స్థితి ఏర్పడుతుంది. ఈ ముగ్గురి మధ్య తేడా రామావతారంతో సంబంధం ఉంది. అందుకోసం ఇక్కడ సంబ సంబంధం చెప్తున్నా. ఇక్కడ పరశురాముడు గొప్పతనం ఏమిటి? పరశురాముడు అనేటువంటి వ్యక్తి రజోగుణ ప్రధానమైన అవతారం, రాముడు సత్వగుణ ప్రధానమైన అవతారం, వామనుడు తమోగుణ ప్రధానమైన అవతారం అని చెప్పబడ్డారు.
ఈ రజోగుణ ప్రధానము సత్వగుణంలో కలిసిపోయి నేను అనే భావన లేకుండా, నాది అనే భావన లేకుండా అహం బ్రహ్మజ్ఞానాన్ని తెలి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఈ శరీరాన్ని ద్వారానే అహం బ్రహ్మజ్ఞానాన్ని అర్థం చేసుకోవాలని దత్తుల వారి వద్ద త్రిపుర రహస్యాన్ని నేర్చుకొని ఆ త్రిపుర రహస్యాన్ని హారితాయనుడికి నేర్పుతాడు, హారితాయనుడు నారదుడికి నేర్పుతాడు. ఈ విధంగా ఒక పరంపర వచ్చి పరశురాముడు ఒక గురువుగా రూపొందుతాడు. కాబట్టి పరశురాముడు ఒక గురువు, పరశురాముడు ఒక సంస్కర్త, పరశురాముడు ఒక యుద్ధవీరుడు, పరశురాముడు ఒక కుల గణము యొక్క నాయకుడు, పరశురాముడు ఒక ధర్మకర్త. ఇన్ని రకాల లక్షణాలు కలిగిన పరశురాముడు నిజంగా అవతారం అని చెప్పేసి అనడంలో మనం ఏమాత్రం సందేహించక్కర్లేదు. మరి పరశురాముడిని ఎందుకు పూజించాలి? పరశురాముడే కాదు, పరశురాముడు తల్లి రేణుకాదేవిని ఈ రోజుకి పూజిస్తారు. రేణుకా ఎల్లమ్మ అనే పేరుతో పూజిస్తారు. ఎల్లమ్మ తల్లి పూజ మనకి బళ్ళారి దగ్గర సౌందతి అనే దగ్గర మొదలుపెట్టి మొత్తం దక్షిణ భారతదేశం అంతా కూడా ఎల్లమ్మ తల్లిని పూజిస్తారు. ఎందుకని? ఈ వ్యవసాయాన్ని చక్కగా చూడడానికి, పాడి పంటలు సమృద్ధిగా ఉండడానికి, ఇంట్లో సుఖశాంతులు ఉండడానికి, పిల్లా బిడ్డ చక్కగా ఉండడానికి రాముడు చేయలేని, సీత చేయలేని, ఆంజనేయుడు చేయలేని పని ఎల్లమ్మ గారు మాత్రమే చేస్తుంది. అందువల్ల ఎల్లమ్మ తల్లి ఆరాధన అంటే ఆవిడే రేణుకా ఎల్లమ్మ. ఆ రేణుకా ఎల్లమ్మ తల్లిని పూజించడం అనేటువంటిది ఒక సాంప్రదాయం ఏర్పడింది. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, పరశురాముడు అనేటువంటి అతను ఒక గురువుగా మారిన తర్వాత పరశురాముడు యొక్క తల్లి ఒక జానపద దేవతగా తీసుకోబడింది. జానపద దేవతగా తీసుకోబడింది. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే జానపద వ్యవహారము, శిష్ట వ్యవహారము అని రెండు ట్రెండ్స్ని మన వాళ్ళు తీసుకొచ్చారు. వశిష్ఠ వ్యాస పరంపరలో వచ్చింది మనకి శిష్ట వ్యవహారం, అంతకు మునుపు దానికంటే వ్యతిరేకమైంది జానపద వ్యవహారం. కాబట్టి పరశురాముడు ఒక జానపద సంస్కృతికి, జానపద ఆధ్యాత్మిక చింతనకు, జానపద నాగరికతకు ప్రతీక కాగా, శ్రీరాముడు ఒక శిష్ట వ్యవహారికానికి, ఒక నాగరిక సంస్కృతికి ఒక ప్రతీకమైనటువంటి ఒక రూపంగా వచ్చాడు. ఈ రెండింటిని కూడా తీసుకున్నప్పుడు రాముడు ఎంత చారిత్రక పురుషుడో పరశురాముడు కూడా అంతే చారిత్రక పురుషుడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి నర్మదా నది యొక్క గొప్పదనాన్ని, నర్మదా సంస్కృతి యొక్క గొప్పదనాన్ని మనం అర్థం చేసుకోవాలి అని చెప్పేసి అన్నట్లయితే కాలము యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకొని, సూర్యుని యొక్క తత్వాన్ని, శరీరం యొక్క తత్వాన్ని అర్థం చేసుకొని వైష్ణవమైనటువంటి ఒకనొక శక్తి సంపన్నతతో వెలుగొందిన వాడు ఎవరు అని చెప్పేసి అంటే పరశురాముడు. ఆ కారణం చేత పరశురాముని యొక్క ఉపాసన కనుక మనం చేసినట్లయితే వైష్ణవ స్వరూపం అర్థం కావడమే కాకుండా ఆ భృగురామాయ నమః అని చెప్పేసి వారిని ప్రార్థించినట్లయితే ఆయన వల్ల మన శరీరంలో ఉండేటువంటి స్థూల శరీరం యొక్క ప్రాముఖ్యత తగ్గి సూక్ష్మ శరీరం యొక్క ప్రాముఖ్యత పెరిగి కారణ శరీరం యొక్క సమాశ్వాసన అర్థమవుతుంది. సోహం తత్వం యొక్క విధానాన్ని అర్థం చేసుకోవడానికి పరశురామ ఆరాధన ఒక్కటే ప్రధానమైన మార్గం. కాబట్టి సోహం అనేటువంటి శ్వాస అది స్థూల సూక్ష్మ శరీరాలకు అనుసంధానంగా ఉండగా పృథ్వీ పూర్వరూపం, ద్యౌ ఉత్తర రూపం, వాయు సంధాన, ఆకాశ సంధి అని తైత్తిరీయోపనిషత్తులో చెప్పిన సూత్రం ఏదైతే ఉందో ఆ సూత్రం ఖచ్చితంగా ఆచరణలోకి తెచ్చుకున్నవాడు పరశురాముడు. ఆ కారణం చేతనే దృగ్దర్శనము చేత వైష్ణవమైనటువంటి శక్తిని అర్థం చేసుకొని తను తన యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి గురువుని ఆశ్రయించి శరీరము కానిది నేను అనే విషయాన్ని అర్థం చేసుకుని, శరీరము ద్వారా శరీరము కానిది నేను అర్థం చేసుకొని ఒక వైష్ణవమైనటువంటి ఒక కేవల స్థితిని పొంది తాను గురువుగా పారగలిగినటువంటి ఒకనొక అవతారమూర్తి పరశురాముడు. కాబట్టి పరశురాముడు యొక్క తత్వాన్ని గురించి నాకు అర్థమైనంత మట్టుకు చెప్పాను. ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే పరశురాముడు కూడా రాముడు వలె చారిత్రక పురుషుడు మాత్రమే. ఇప్పుడు ఆరావళి పర్వతాల దగ్గర నుంచి నర్మదా నది వరకు ఉన్నటువంటి భాగం ఏదైతే ఉందో, మధుర దగ్గర నుంచి దక్షిణంగా ఉండేటువంటి భాగం ఏదైతే ఉందో, ఉజ్జయిని దగ్గర నుంచి పశ్చిమంగా ఉండే భాగం ఏదైతే ఉందో ఆ భాగంలో మనం పరశురాముడి యొక్క అభివృద్ధిని మనం చూడవచ్చు. చిత్రం ఏమిటంటే ఆ పరశురాముడు ఉన్న క్షేత్రానికి ఇంచుమించు నైరుతి దిశలో నైరుతి దిశలో ఉన్నటువంటి కన్హేరి దగ్గర మనకు దత్తాత్రేయుల వారి యొక్క ఆశ్రమం కూడా ఉంది. కాబట్టి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు దత్తాత్రేయుల వారి దగ్గరికి ఆయన ఎందుకు వచ్చాడు అంటే ఆ పక్కనే దత్తాత్రేయుల వారు ఉన్నారు. కాబట్టి ఈ అత్రి మహర్షి కూడా రాముడి యొక్క దర్శనం చేసుకున్న వాడే. పైన భృగువు, కింద అత్రి. ఆ అత్రి మహర్షి కుమారుడైనటువంటి ఆత్రేయుడు మనకు అక్కడ ఉన్నాడు. కాబట్టి పరశురామ జయంతి నాడు మనం ఒక్కసారి ఆ పరశురాముని యొక్క ఔన్నత్యాన్ని మనం అర్థం చేసుకొని లోకోపకారి అయినటువంటి ఆ పరశురాముడు ఒక యుగపురుషుడుగా, ఒక ధర్మవేత్తగా, ఒక శాస్త్రవేత్తగా, ఒక గురువుగా, ఒక అవతార తత్వాన్ని తెలిపేటువంటి ఒక ప్రతీకగా, ప్రవక్తగా మనం ఆయన్ని ఎప్పుడు కూడా భావించాలని చెప్పేసి కోరుకుంటూ పరశురామునికి నమస్కారము, ఎల్లమ్మ తల్లికి నమస్కారము.